రెడీలే.
అందరికీ నమస్కారం. రైతుల సోదరులకు, రైతుల మిత్రులకు అందరూ నమస్కారం. ఇప్పుడు మనం అరటి తోటకైతే రావడం జరిగింది. ఇది వచ్చేసి మొక్క క్యాడిల్లా. ఇది ఎక్కడంటే కర్నూలు జిల్లా ఆదోని మండలం చిన్నపెండేకల్ గ్రామంలో ఉన్నాము. రైతు పేరు చంద్రశేఖర్ అండి. ఇది నాటిన ఇప్పుడు దగ్గర దగ్గర ఈ మొక్క నాటిన దశ అయితే 6 నెలల 7 రోజులు అయింది. ఇది చూడండి, మొక్క ఎంత బాగా వచ్చిందో చూడండి ఒకసారి. అన్న నమస్తే.
నమస్తే.
ఏమేమి వాడినావు ఇప్పుడు ఈ మొక్క నాటిన నుంచి ఫర్టిలైజర్ ఏం పెట్టినావు? ఎన్ని రౌండ్లు పెట్టినావు?
ఫర్టిలైజర్ నాలుగు రౌండ్లు పెట్టినానా.
నాలుగు రౌండ్లు.
నాలుగు రౌండ్లు.
డ్రిప్పుకి మావి ఎంత మటుకు వదిలింది? న్యూట్రియన్స్ ఎంత బాగా పనిచేసినాయి మీకు?
న్యూట్రియంట్స్ మేము వదిలిన తర్వాత చాలా రిజల్ట్ అయితే బాగా వచ్చిందన్న ఇది. ఇది మేము అనుకోలేదు, ఇలా ఇలా వస్తుందని అనుకోలేదు, కానీ పర్లే, రిజల్ట్ అయితే బాగానే ఉంది. ఇది వాడితే మాత్రం బాగా మొత్తం ఒకవేళ ఈక్వల్గా అప్ అండ్ డౌన్ ఉన్నా కూడా ఈక్వల్గా అవుతున్నాయి.
సిగటోకకి ఏం వాడినావు?
ర్యాపప్ అన్న.
ర్యాపప్ అన్నావు. ఎన్ని బాటలు వాడినావు?
ర్యాపప్ అన్న?
ఎన్ని బాటలు వాడినావు ర్యాపప్?
ఎన్ని బాటిల్? మూడు బాటిల్ అన్న.
ఎకరాకు ఒక బాటల్ లాగా సిగటోక. ఇప్పుడున్న అకాల వర్షాల వలన సిగటోక అనేది మెయిన్ దీంట్లో వచ్చే వ్యాధి అది సిగటోకకు. ప్లస్ మీరు బాగా ర్యాపాపు నెట్సర్ఫ్ వారి బాగా వాడినట్లయితే, స్ప్రేయింగ్ చేసినట్లయితే ఈ సిగటోక అనేది బంద్ అవుతుంది. రైతు కూడా చాలా ఆనందపడుతున్నాడు. ఈ మొద్దు చూడడం వలన ఆ బ్యాగులు కేవలం 1500 రూపాయలు మాత్రమే, ఎక్కువ ఖర్చు కాదు అది. 1500 రూపాయలు ఎకరాకు 6 కేజీల నుంచి వాడడం జరగడం జరిగింది. చూడండి మొక్క యొక్క స్టిమ్ ఎలా వచ్చిందో. ఇప్పుడు దగ్గర దగ్గర అంటే ఒక ఇది 20 రోజులు ఉంటే గొల వచ్చే టయానికి గొల కూడా చాలా అద్భుతం. ఇది ఎంత బాగా బలంగా ఉంటే స్టిమ్ కూడా గొల అనేది అంత అద్భుతంగా వస్తుంది. చూడండి ఒకసారి, తోట అంతా ఒకటే రకంగానే ఉంటుంది ఇది. స్ట్రైట్. ఓకే, మా పేజీ ఫాలో చేస్తుండండి. మీరు లైక్ షేర్ చేయండి. మరిన్ని రైతు సోదరులకు అర్థమవుతుంది. ఈ ఇప్పుడున్న కల్చర్, ఇప్పుడున్నటువంటి పెట్టుబడి ఎక్కువ అవడం వల్ల తక్కువ పెట్టుబడితోనే మనం ఎక్కువ రిజల్ట్ చూపించగలుగుతాం. మన లిక్విడ్లు కానీ, నెట్ సర్ఫ్ వారి లిక్విడ్లు కానీ, ఏదైనా కానీ మమ్మల్ని ఫాలో చేస్తుండండి. అందరికీ నమస్కారం.